Hi all, welcome to my Creative Ideas channel. Paneer అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు కదా. Paneer gravy curry with bagara rice and పెరుగు రైతా సండేలో ఇలా ట్రై చేసి చూడండి. పన్నీర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వదలకుండా తింటారు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని పన్నీర్ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పన్నీర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపుని, కొద్దిగా కారంని కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా పన్నీర్ని అనేది వేయించుకోవాలి. పన్నీర్ని వేయించేటప్పుడు అడుగంటుకోకుండా నిదానంగా కలుపుతూ పన్నీర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక పన్నీర్ని అనేది ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు పన్నీర్ని పక్కకు తీసుకొని అదే బౌల్లో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని యాడ్ చేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత గ్రేవీలో యాడ్ చేసుకోవడానికి ఒక కప్పులో 4 టేబుల్ స్పూన్ల పెరుగును తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కారము, ధనియాల పొడి పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికిపోయి ఉంటాయి కదా, ఆ టమాటాలు చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక అందులో ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని వేయించుకుంటేనే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఆనియను పచ్చిమిర్చి బాగా కలిసేలాగా వేయించుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి బాగా కలిసేలాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి బాగా కలిసిపోయేలాగా కలుపుకున్నాక అందులోనే బిర్యానీ ఆకు, కొద్దిగా లవంగం చెక్క తీసుకొని వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు అనేవి కొంచెం పెద్ద సైజులో మాత్రమే కట్ చేసుకోవాలి. వీటిని బాగా కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మాత్రమే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఓవర్ కుక్ అవ్వకుండా మాత్రం చూసుకోవాలి. ఈ విధంగా అయ్యాక ముందుగా కుక్ చేసి పెట్టుకున్న టమాటాలను మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని ఈ కర్రీలో యాడ్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ 1 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ కారంను, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ను వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. పూర్తిగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక మనకి ఇక్కడ పైన ఆయిల్ అనేది నిదానంగా ఫ్లోట్ అవుతుంది. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని కూడా నిదానంగా యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు మిశ్రమాన్ని కూడా కలిసేలాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మీద ఆయిల్ అనేది నిదానంగా ఫ్లోట్ అవుతుంది. తర్వాత ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes అనేది మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకున్నాక కొద్దిగా క్రష్ చేసుకున్న కసూరి మేతిని కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయాక మీద ఆయిల్ అనేది నిదానంగా ఫ్లోట్ అవుతూ ఉంటుంది. చివరిలో మీరు గీ కానీ బటర్ కానీ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఏమీ యూస్ చేయట్లేదు. గార్నిష్ కోసం కొద్దిగా తరిమిన కొత్తిమీరను చల్లుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే paneer capsicum gravy curry ready అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.